శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయం నుండి ఈవేళ మనం ముప్పై నాలుగవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తదాన్యానపి యోధవీరాన్ మయా హతాన్ త్వం జహిమా విదిష్టా యద్వస్వజేతాసి రణే సపత్నాన్. అర్జున, నా చేత ఇదివరకే చంపబడిన ద్రోణాచార్యుని, భీష్మాచార్యుని, జయద్రథుని, కర్ణుని, అట్లే ఇతర యుద్ధ వీరులను కూడా నీవు చంపుము, భయపడకము, యుద్ధము చేయుము, శత్రువులను గెలవగలవు, ఏమాత్రం అనుమానం లేదు. మావ్యాధిస్తాహ, భయపడవలదు. ఇది సర్వులకును చక్కని ఉపదేశము. సర్వేశ్వరుని శరణు పొంది తన కర్తృత్వమును ధర్మపూర్వకముగా నాచరించువాడిక దిగులు నొందనేల, భయపడనేల. కనుకనే భగవానుడు అర్జునునకు తన కర్తవ్యమును, తన విద్యుక్త ధర్మమును ధైర్యముతో నిర్భయముతో ఆచరింపవలసినదిగా బోధించుచున్నాడు. మావ్యదిస్తాహ అను ఈ భగవద్వాక్యమును సర్వలును నిత్య వ్యవహారములందు జ్ఞాపకముంచుకొనవలసి ఉన్నది. జీవిత రంగమున మనుజులు పెక్కు చోట్ల అనేక క్లేశములను, ప్రతిబంధములను ఎదుర్కొనవలసి ఉండును. అత్తరి ఈ హైవాక్యములను, ఈ యొక్క పై వాక్యములను స్మరించి ధైర్యమును తెచ్చుకొనవలెను. అర్జునుని వలె సమస్తము భగవదర్పణము చేసి భగవానుని వినిర్మల చిత్తముతో ఆశ్రయించి తన కర్తవ్య కర్మమును నెరవేర్చు. ఇక జీవుడు వెతలొందవలసిన పని లేదు. ఇచ్చట యద్యస్వహ అనగా యుద్ధమును చేయుము అను పదము వారి వారి కర్తవ్య నిర్వహణమును సూచించుతున్నది. జేతాసి జయింపగలవు అను పదము ఫలమును నిరూపించుతున్నది. అనగా ఈ ప్రకారముగా సర్వేశ్వరుని ఆశ్రయించి తన కర్తవ్యము నెరవేర్చువాడు ఉత్తమ ఫలితమును తప్పక పొందగలుగునని, విజయమును తప్పక సాధించునని భావం మనకు ఇక్కడ తెలియబడుతుంది. కార్య విజయమునకిది ఉపాయము. ఎచట శ్రీకృష్ణుడు భగవద్భావము ఉండునో అచట విజయము తథ్యము, అనుమానమే లేదు. శ్రీకృష్ణుడు గీతను బోధించు సమయమునకు భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మున్నగు వారు జీవించే ఉన్నారు. కానీ వారు మరణించినట్లు భగవానుడు అర్జునునకిచ్చట తెలిపిరి. ఇది ఏమి ఆశ్చర్యము! దీనికి కారణము గలదు. ఈ విషయము ఇంతకు ముందే ఇరవై ఏడవ శ్లోక వ్యాఖ్యమందు తెలుపబడినది. భగవానుడు కాలాతీతుడు, వారి యందు భూత భవిష్యత్ వర్తమానములను కాలభేదములు లేవు. కనుకనే భవిష్య దృష్టాంతమును భీష్మాదుల మృతిని వర్తమాన కాలమందు చూపగలిగిరి. దీని వలన మనుజులకు ఒక చక్కని గుణపాఠము లభించుతున్నది. అది ఏది అనినా ఈ కానుపించు బంధు మిత్రాదులు, సిరి సంపదలు మున్నగు వాని అన్నియు భవిష్య కాలమున వినాశముందునని అర్థం. స్పష్టముగా మనకు తెలియబడుతుంది. ఇవన్నీ కూడా కనపడేది ఈ రోజు మనకు కనపడుతున్నటువంటిది క్షణకాలంలో ఏమవుతుందో చెప్పలేం. ఈ రోజు ఉన్నటువంటి ఏ ప్రాణి అయినా వంద సంవత్సరముల తర్వాత ఈ భూమి పైన ఉండడానికి వీలు లేదు. వంద సంవత్సరములకు టోటల్గా పరివర్తన చెందవలసినదే, టోటల్గా మార్పు చెందవలసినదే. ఇది సహజం, ఎవరు మార్పు లేరు. దీనిలో అకాల మరణములు ఉండవచ్చు, కాల నియమాను వారి యొక్క కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉండవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క చక్కటి విషయాల్ని గమనించి మన మున్నగు అన్నీ భవిష్యత్ కాలమున ఏ విధంగా నశిస్తూ ఉన్నాయో అని మనకు తెలియచున్నది. ఆ భవిష్యత్ చిత్రమును చిత్రమును అదే ఏది ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్ చిత్రమును విజ్ఞులిపుడే తమ హృదయమందు చిత్రించుకొని వైరాగ్యాదుల అభ్యసించవలెను. బుద్ధదేవుడు ఆ ప్రకారమే మరణమును గూర్చి, దేహాదుల అశాశ్వతత్వమును గూర్చి ముందుగానే బాగుగా చింతించి తద్భావనచే మహోపకారమును పొందగలిగిరి. భగవానుని ఆ వాక్యములను విని అర్జునుడు ఏమి కొనచ్చిరో సంజయుడు చెప్పుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజుకి. ఈ శ్లోకాన్ని రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.